Jagan కోసం తవ్విన గోతులవి నేను చూపిస్తాను విజువల్స్. అంటే Jagan కోసం అంటే Jagan కోసం ఎవరైతే వస్తారో వాళ్ళని రాకుండా అడ్డుకునే దారి అది. అంటే ఎక్కువ టూ వీలర్స్ మీద వచ్చే వాళ్ళు సర్వీస్ రోడ్లో వస్తారు. అక్కడ మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ఒక ఫ్లైఓవర్ ఉంది, దాని పక్కన సర్వీస్ రోడ్డు ఉంది. ఆ రోడ్లో ఖచ్చితంగా టూ వీలర్స్ వేసుకొని అందరూ వస్తారు. వాళ్ళు రాకుండా మొత్తం అక్కడ దాదాపు ఒక ఏడెనిమిది అడుగుల లోతు గొయ్యి తీసేశారు. ఎవరైనా వస్తే పొరపాటున ఆదమరిస్తే ఆ గోతులో పడతారు, పైకి లేవడం కూడా కష్టం. ఆ స్థాయిలో గొయ్యి తీసి జనాలను అడ్డుకునే ప్రయత్నం. అంటే ఇక్కడ Jagan పర్యటన ముగిసే వరకే మాత్రమే ఆ గొయ్యి ఉంచమన్నారట, తర్వాత పూర్తి చేయమని చెప్పారట. అంతేకాదు ఎక్కడికక్కడ ముళ్ళ కంచెలు కూడా వేసేశారు పోలీసులు. ఒకసారి ఈ విజువల్స్లో చూస్తే ఎక్కడికక్కడ రోడ్డు మీద అంటే ఏ దారులు అయితే రహదారులు ఉంటాయో అక్కడ జనం ఎలాగైతే వస్తారో వాళ్ళని రాకుండా అడ్డుకునే ప్రయత్నం అయితే గట్టిగా చేశారు పోలీసులు. అయినా సరే నిలువరించడం కాస్తంత కష్టమే అయినట్టుగా అర్థమవుతోంది. ఎందుకంటే వచ్చేసారు ఏదో విధంగా అయితే ప్రజలైతే సిటీలోకి ఎంటర్ అయిపోయారు. కాకపోతే వాళ్ళు రాకుండా ఎక్కడికక్కడ రహదారులు అడ్డుకునే ప్రయత్నం మీకు స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ విజువల్స్లో చూడొచ్చు. ఎక్కడికక్కడ వాళ్ళని నిలువరించే ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేశారు. ఇదంతా కూడా Jagan పర్యటన ప్రారంభానికి ముందే జరిగింది. Jagan అక్కడికి రాకముందే జనం ఎక్కడైతే ముందు వస్తారో హెలీప్యాడ్కి Jagan రాకముందే అడ్డుకున్న పరిస్థితి. ఒక రకంగా ఆంక్షలు విధించడంలో తప్పేం లేదు. అలాగే అక్కడ ప్రజల స్వేచ్ఛను కూడా కాపాడాలి, అది వాళ్ళ హక్కు. Jagan కి పర్యటన చేసే హక్కు ఎలా ఉందో ప్రజలకు కూడా వాళ్ళ హక్కు. అక్కడేమన్నా వాళ్ళు విధ్వంసాలు సృష్టిస్తే, బీభత్సాలు సృష్టిస్తే, వాళ్ళ చేతుల్లో ఏమన్నా మారణాయుధాలు ఉంటే అటువంటినప్పుడు అడ్డుకున్న తప్పేం లేదు అనేది వాళ్ళ వెర్షన్. కాదు కూడదు అనుకుంటే అది రాజకీయంగా రాజకీయ కక్ష ధోరణిలోనే కక్ష సాధింపు చర్యగానే అడ్డుకున్నారు అనేది. ఏదేమైనా Jagan కోసం వచ్చే జనాన్ని అడ్డుకోవడానికి నెల్లూరు పర్యటనలో గోతులు తవ్వడం కానీ, ఎక్కడికక్కడ బారికేడ్లు పెట్టి ముళ్ళ కంచెలు వేసి జనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం కానీ, ఒక రకంగా ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడికి ఈ స్థాయిలో ఆంక్షలు అంటే ఆంక్షలు ఉంటాయి, కాకపోతే ఈ స్థాయిలో ఏదో అంటారు కదా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని, అలా ఉంది.